అందరికీ నమస్తేనల్లా, welcome to saaf seeda muchata. అధికారంలో ఉన్నాం, మనం చేసిందే రైటు, మనల్ని ఎవ్వడేమంటాడు అన్న కావురం ఏందో గాని కన్ను మిన్ను కానకుట్ట పోతుర్రు congress వాళ్ళు. అంగిలాగు సిద్ధాంతం మాటలు చెప్పి మత్పరిచేటోళ్ళు కూడా ఇవాళ ఓట్లల్లా కోట్లు వంచేటన్ని పైసలు ఏడికేలచ్చినాయో తెలుస్తలేదు. పట్టభద్రులకు పైసలు వంచుడైందని అడిగిన పాపానికి ఇక ఇట్లా దాడులకు తెగబడుతున్నారు అధికార పార్టోళ్ళు. రాష్ట్రంలో అధికార పార్టీల గుండాయిజం రోజుకింత పేటరేగిపోతున్నట్టే అనిపిస్తుంది జరుగుతున్న దారుణాలు చూస్తుంటే. congress ఎమ్మెల్సీ అభ్యర్థి ఓటర్లకు పైసలు వంచుతుండని వీడియో తీస్తుంటే కెమెరాలు ఫోన్లు వలగొట్టి ఇష్టం ఉన్నట్టు దాడి చేసిండ్రు congress కార్యకర్తలు. ఎమ్మెల్సీ అభ్యర్థి అశోక్ మీద ఇష్టమున్నట్టు దాడులకు తెగబడ్డారు. నల్గొండ జిల్లా నార్కెట్పల్లి మండల కేంద్రంలోని డోకూరు ఫంక్షన్ హాల్లో congress నేతలు గ్రాడ్యుయేట్ ఓటర్లకు డబ్బులు వంచుతుంటే అశోక్ పట్టుకున్నాడు. ఇక దాంతో congress కార్యకర్తలు నువ్వెవర్రా అనుకుంటా మస్తు కొట్టిండ్రు. వీడియోలు తీస్తున్న వీడియోల మీద దాడి చేసిండ్రు. నా మీద congress ఎమ్మెల్సీ అభ్యర్థిని అనుసరులు అటాక్ చేసిండ్రని ఎమ్మెల్సీ అభ్యర్థి అశోక్ అన్న నార్కట్ పోలీస్ స్టేషన్ ముందు బైఠాయించిండు.
కార్యకర్తలు సపరేట్ ఫంక్షన్ హాల్ పెట్టి డోకూరి ఫంక్షన్ హాల్లో డబ్బులు పంచుతుండగా డబ్బులు ఎందుకు పంచుతున్నారని నిలదీసినందుకు నా పైన దాడి విశేషాయుతంగా పిడిగుద్దులు గుద్దుతూ, వెనకకెళ్ళి గుద్దుతూ, తల మీద కొడుతూ విపరీతంగా దాడి చేశారు. మొత్తం ముక్కు అంతా పగలగొట్టారు. మొత్తం లోపల ఇంజూరీ కావడం జరిగింది. అదే మాదిరిగా అమ్మనా బూతులు తిట్టారు. ఇక్కడ ఎందుకు వచ్చారంటే ఎంత ప్రజాస్వామ్యంలో అధికారంలో ఉన్న congress పార్టీ డబ్బులు పంచుతూ, ఓడిపోతున్న భయంతో డబ్బులు పంచుతూ ఒక ashok sir పైన దాడి చేశారు. ఈ విధంగా ప్రతి పోలీస్ స్టేషన్ దగ్గర డబ్బులు పంచుతున్నా కూడా ఎలక్షన్ కమిషన్ పూర్తిగా విఫలమైంది. పోలీసులు పూర్తిగా విఫలమవుతున్నారు. పక్కనే.
అటు మహబూబాబాద్ జిల్లా తొర్రూరు కాడ కూడా నిస్సిగ్గుగా పైసలు వంచి ఓటర్లను కొంటురు congress పార్టీ వాళ్ళు. మరి ఇంత దౌర్జన్యం చేస్తున్న congress వాళ్ళ మీదనైతే కేసులు లేవు, ఉల్టా బాధితుల మీదనే కేసులు పెడుతుర్రని అంటున్నారు.